అందరికీ నమస్కారం అండి. ఇది నూట పన్నెండు గజాల్లో ఉన్నటువంటి new two bedroom independent house. ఇది మీరు చూస్తున్నారు, పైన సీలింగ్ వర్క్స్ అన్నీ కూడా చాలా టేక్ వుడ్ మోడల్ అయితే ఉన్నాయి. కింద ఫ్లోరింగ్ వచ్చి మార్బుల్ అయితే ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఎంట్రన్స్ అండి, టేక్ వుడ్ డోర్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. ఇక్కడ వర్క్స్ మొత్తం కంప్లీట్ గా చేస్తున్నాయండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ నూట పన్నెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ సేల్కు ఉంది విజయవాడలో. ఇది హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డ్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ అయితే ఉంది. పైన సీలింగ్ చూస్తున్నారు, జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది. మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి కబోర్డ్ వర్క్స్, పైన అటక కూడా ఉంది. ఇదంతా అటకండి. ఇక్కడ పూజా మందిరం కూడా ఉంది. ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చి ముప్పై మూడు అడుగులు అయితే ఉంది. లొకేషన్ వచ్చి మనకి విజయవాడ సింగ్నగర్ లో ఉన్నటువంటి పైపుల రోడ్డు అండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అంటే సిక్స్ బై సిక్స్ మంచం పడుతుంది, చాలా విశాలంగా ఉంది. ఇక్కడ కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ గా చేస్తున్నాయి. ఈ ఇండిపెండెంట్ హౌస్ మెయిన్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. కాస్ట్ అయితే డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. సెవెంటీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి చూడండి. అలాగే విజయవాడ నగరంలో మీ ల్యాండ్స్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేము సేల్ అయితే చేసి పెడతాం. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉండదు, కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. మీకు సందులో చూపిస్తాను, సందులో ఉంటుంది కామన్ బాత్రూమ్. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ అండి. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోను సుమారుగా ఒక యాభై ఐదు నుంచి అరవై లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. నూట పన్నెండు గజాల new construction two bedroom house seventy two lakhs డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేయండి. ఇది బాత్రూమ్ అయితే సందులో.
ప్లీజ్ ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మాకు బూస్టింగ్గా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా హౌసెస్ కావాలన్నట్లయితే మా వీడియోస్ షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా చూస్తారు. విజయవాడ నగరంలో మీ ల్యాండ్స్ మీద కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళన్నా సరే కన్స్ట్రక్షన్ అయితే చేసేస్తామండి. ఎస్ఎఫ్టీకి ఇంత తీసుకొని కన్స్ట్రక్షన్ చేస్తాము. అలాగే డెవలప్మెంట్ సైట్స్ ఏమైనా ఉన్నా సరే మాకు తెలియజేసినట్లయితే డెవలప్మెంట్ కూడా మేము మా దగ్గర ఉన్నటువంటి కస్టమర్స్ చేత అగ్రిమెంట్ అయితే చేపిస్తాము. Thank you.